భారతదేశపు ఉక్కు మనిషిగా పేరుగాంచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వతంత్ర సమరయోధుడిగానే కాకుండా స్వతంత్ర అనంతరం భారతదేశంలో ఉన్న ఎన్నో సంస్థానాలను భారతదేశంలో విలీనం చేయడానికి కృషి చేసిన గొప్ప పోరాట యోధుడు, స్వతంత్ర సమరయోధుడే సర్దార్ వల్లభాయ్ పటేల్. ఇతను పద్దెనిమిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటిన గుజరాత్లోని నాడియాడ్లో జావేరీబాయ్ లాడ్లా పటేల్కు నాలుగో సంతానంగా జన్మించాడు. అతని ప్రాథమిక విద్యాభ్యాసం స్థానికంగా జరిగిన ఉన్నత న్యాయశాస్త్రం చదువులకై మాత్రం ఇంగ్లాండ్ వెళ్లి బారిస్టర్ పరీక్ష ఉత్తీర్ణయ్యాడు. ఆ తర్వాత స్వదేశానికి తిరిగి వచ్చి అహ్మదాబాద్ లో న్యాయవృత్తిని చేపట్టాడు సర్దార్ వల్లభాయ్ పటేల్. ప్రస్తుతం ఉన్న హైదరాబాద్, జునాగఢ్ లాంటి సంస్థానాలను భారతదేశంలో విలీనం చేసిన ఘనత మాత్రం సర్దార్ వల్లభాయ్ పటేల్ కే దక్కుతుంది. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ హోంమంత్రిగాను మరియు ఉప ప్రధానిగా చేశారు. అతను పంతొమ్మిది వందల యాభై డిసెంబర్ పదిహేనున మరణించారు. పటేల్ విగ్రహాన్ని గుజరాత్ లో ఆవిష్కరించారు. ఇది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనది. ఇది మొత్తం నూట ఎనభై రెండు మీటర్లు ఉంది. అయితే ఈ విగ్రహాన్ని Statue ofunity గా పిలుస్తారు. మీలో ఎంతమందికి వల్లభాయ్ పటేల్ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే.